మా స్థలం కాదండి, మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు తీసేయమంటున్నారు. ఇది
అదే. సో కమిట్మెంట్ ఇచ్చినా కూడా కొత్త మార్కెట్ అనే లొకేషన్ ఇప్పుడు దాకా లేదు.
లేదు,
ఇక్కడ కూడా చూస్తుంటే ఆహ్, చాలా కష్టంగా ఉన్నట్టుంది కదమ్మా! ఇక్కడ షెల్టర్ లేదు. ఈ వేడిలో చేయటం అంటే.
ఏం లేదు,
మీరు మార్నింగే మొదలు పెడతారా?
లేదు. సాయంత్రం
సాయంత్రం. కానీ రోజంతా చేసుకోవచ్చు కదా! పొద్దున్నే రావచ్చు. అంటే ఎండ వల్ల.
ఈ ఎండ కదా బాగా ఉంది.
హ్మ్. ఎండ వల్ల.
అయినా ఇది మన ప్లేస్, ఇది ప్లేస్ మనది కాదు మేడం.
మరి తెల్ల
అసలు పెట్టనివ్వరు ఎవరు.
అవును.
ఏదో ఏదో బతకటానికి కానీ పెట్టుకుంటున్నారు అంతే.
పెట్టాలన్నా కూడా కష్టం. అదే అంటున్నారు. ఇప్పుడు బానే కొంటున్నారా? ఈ ధరలు పెరిగిపోయాయి కదా! లేకపోతే తగ్గించేసారా?
మామూలుగా ఉంది.
మామూలుగా.
వద్దా
ఏంటి?
మా
మార్కెట్ సెక్రటరీనా?
మా కడపలో ప్రెసిడెంట్.
అవును. అవును.
అయితే ఏంటంటే అండి, ఇప్పుడు మామూలుగా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మార్కెట్ అక్కడ పగలగొట్టారు.
ఇటో బాబాయ్, నువ్వు ఇటుకు రా.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే పగలగొట్టారండి మార్కెట్. డిగ్రీ కాలేజ్ ఎదురండి.
అవును.
మా ఈ మార్కెట్ నలభై షాపులు, మా మార్కెట్ మేము నలభై షాపులు మాయి.
హ్మ్.
ఆ కూరలో ఒక పది ఉండయండి. యాభై షాపులు అని చెప్పి మేము ఆ రోజున సరే అంటే ఊ అన్నాము.
కరెక్ట్.
పగలగొట్టిన తర్వాత ఒక ఐదు ఆరు నెలల్లో కట్టిస్తామన్నారు. సరే అని మేము కూడా ముందుకొచ్చి సర్లే అని మున్సిపాలిటీ మున్సిపాలిటీ వారికి కూడా దగ్గరుండి మేము చెప్పాల్సింది చెప్పాము. సరే అన్నారు. ఇక అట్లాగే అంతలో మళ్ళీ ప్రభుత్వం మారిపోయాడు, పెండింగ్ పడిపోయింది. తర్వాత శంకుస్థాపన చేశారు. ఫౌండేషన్ కూడా ఇంత మాత్రం కట్టారు. మన ఈ మధ్య ఐదారు నెలల నాడు అది కూడా పీకేశారు. ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఐదు సంవత్సరాలు అసలు ఏమీ ప్రోగ్రెస్ లేదు.
ఇక్కడ అసలు మేము ఇప్పుడు వచ్చే రే నిన్న ఫిబ్రవరి ప పంతొమ్మిదో తారీఖుకి మార్కెట్ ఖాళీ చేసి ఆరు సంవత్సరాలండి.
ఉన్నది కూడా తీయేస తీసేశారు.
ఇదిగో కడతాం అదిగో కడతాం అన్నారు.
నెలలో కడతామన్నారు.
అట్లాగే ఫిబ్రవరి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఖాళీ చేసాం.
మరి ఇక్కడున్న లీడర్సు లేకపోతే ఎమ్మెల్యేలు ఏమి చేయలేకపోతున్నారా?
ఆరు సంవత్సరాలు అసలు ఎవరు ఏమీ చెప్పలేదండి అసలు. అట్లా మేము ఇక్కడ రాజగృహ రోడ్లో ఈ రోడ్లో అప్పుడు మా మార్కెట్ తరపు నుంచే మా సొంత డబ్బులతో సెట్లు వేసుకున్నాం. ప్లేస్ అక్కడ వేసుకోండి అని చెప్పారు, వేసుకున్నాం.
ఇప్పుడు ఎన్ని షాప్స్ ఉన్నాయండి ఇక్కడ?
మాకు నలభై షాపులండి.
ఓకే. ఓకే.
నలభై షాపులు అవి కూడా రేపు ఏదైనా గాలి వచ్చినా వర్షం వచ్చినా ఉండే పరిస్థితి అస్సలు లేదండి.
అదే చూస్తున్నాను.
గాలి వచ్చినా భయమే, ఇల్లుకెళ్ళి ఇళ్ళకి వెళ్ళిపోవాల్సిందే, వర్షం వచ్చినా వెళ్ళిపోవాల్సిందే.
సో, వాతావరణం కూడా చాలా కష్టంగా ఉంది.
ఎందుకంటే
రోడ్‌కి ఇటు పక్కే ఇక్కడ అన్ని డస్ట్‌బిన్‌లున్నాయి. అసలు ఏం లేదు పైన.
ఇది కరెక్ట్ కాదండి. ఇది కళ్యాణ మండపం రోడ్డు ఇది. ఇక అక్కడ ఏదో ఖాళీగా అసలు ఊర కూర్చోవడం ఎందుకని వీళ్ళు బళ్ళుకి అద్దెలకు తెచ్చుకొని ఈ బళ్ళ మీద పెట్టుకొని ఏదో తులమ పొలం వ్యాపారం చేస్తున్నారు.
పిల్లలు సాయంత్రమే పెడతారు అది.
అంతేగాని ఏమండి సేమండి సేమండి
అది సాయంకాలం పూట.
ఆ, సాయంత్రం అయినమ్మా ఉదయం పెట్టారనమాట.
సేమండి పై
హ్మ్.
ఏ అంతేగాని వ్యాపారం అంటూ అసలు ఏమీ లేదండి.
హ్మ్.
వస్తున్నాము వెళ్తున్నాము, ఏదో కొద్ది గొప్ప ఏదో
ఇప్పుడు ధరలు కూడా పెరిగేసరికి.
కొంట కూడా చాలా తక్కువ కొంటున్నారేమోనండి.
ధరలు పెరిగినా పెరగపోయినా కొనేవాళ్ళు కొంటుంటారనుకో, వ్యాపారాలు లేవు. కాబట్టి ఏంటంటే అక్కడ మార్కెట్ తీసేసిన తర్వాత ఇట్లాగే చిల్లా చిదిరి అయిపోయాం.
అదే.
ఈ యాభై మంది కూడా, మా యాభై మంది ఇక వచ్చి అమ్మేది ఇంతమంది కాకుండా బయట వాళ్ళు వచ్చి కూడా మరి ఏ బతకలేక అక్కడక్కడ ఖాళీగా ఉన్న చోట బండ్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. ఇదండి పరిస్థితి.
ఇది ఈ మార్కెట్ ప్రాబ్లమ్సే కాకుండా మీకు ఇంకే ఇంకేం ప్రాబ్లమ్స్
చాలా
మీరు చెప్పు, ఇద్దరిద్దరు
ఉన్నాయండి?
మాకు మెయిన్ మార్కెటేనండి.
పెట్టి చెప్పు. నాగులకున్న ప్రాబ్లం నాగులు
జీవనోపాధి ఇచ్చేది ఒక ఇదే కదా! అందరికీ జీవనోపాధి ఇచ్చేది ఇదే.
అవును అవును, మరి ఇదే కదా అంతా యాభై మంది.
ఎర్- ఒక ఇన్కమ్ అంటూ ఇచ్చేది ఇదే. చూడండి, ఇక్కడ అందరు దగ్గుతున్నారు. వాతావరణం అంతా ఇదిగా సపోర్టివ్ గా లేదు.
అసలు ఇక్కడ కరెక్ట్ కాదు. ఏదంటే ఏదో ఐదు ఐదు ఆరింటికి వస్తారండి, ఒక ఎనిమిదిన్నర తొమ్మిదింటి దాకా ఏదో ఒక ఐదు వందలు ఆరు వందలు వెయ్యి అట్లా అమ్ముతారు.
చూస్తున్నాను కదండి, నాకే షాక్ గా ఉంది.
ఆ మాత్రంలో అమ్మితే ఏమొస్తుంది? మార్కెట్ అంటే మార్కెట్గా ఉంటే వ్యాపారం ఏమైనా మార్కెట్ కట్టించేటట్టుగా ఆలోచన ఉండాలి.
తప్పకుండానండి, ఒక పర్ఫెక్ట్ ప్లేస్ చూసి అక్కడ మార్కెట్ రికార్డ్ టైంలో కట్టించేది మన బాధ్యత.
మార్కెట్ కట్టించే ఆలోచన చేయాలి. అక్కడే అక్కడే ఏర్పాటు అక్కడే ఏర్పాటు చేసే ఆలోచన చేస్తే చాలా బాగుంటుందండి.
అందరికీ సపోర్టివ్ గా ఉన్న లొకేషన్ ఒకటి చూసి
పాత మార్కెటే, పాత మార్కెట్ చాలా బాగుంటుందండి.
పర్ఫెక్ట్ లోకే లొకేషన్ సర్వే చేసి ఏదైతే మోస్ట్ బెనిఫిషియల్ గా ఉంటుందో అమ్మే వారికి, మీ అందరికి తప్పకుండా అక్కడ చేద్దాం.
అదొకటేను. అన్ని వ్యాపారాలు అక్కడే ఉండేయండి.
రైతులు కూడా చాలా కష్టంగా ఉందండి, ఎందుకంటే సేల్స్ తగ్గిపోయాయి అంటున్నారు.
అవును,
అండ్ ఇక్కడైతే లొకేషన్ కూడా బాగాలేదు,
అక్కడంటే అండి అన్ని వ్యాపారస్తులు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా కూరగాయలకి రావాలంటే రారు.
రావాలంటే కష్టం. అదే
మా దగ్గరకు వచ్చి కూరగాయలు కొనాలంటే ఒక యాభై రూపాయలు,
కరెక్ట్,
ఒకసారి
ఒక కిలోమీటర్ వచ్చి ఏం కొంటారు?
అదేనండి.
ఎక్కడ దగ్గర ఇట్లా కనుక్కొని అక్కడ కొనేస్తారు.
సర్లే, నన్ను నేనే మాట్లాడా, నాకే
కష్టాలన్నీ నాకు అర్థమయ్యాయండి.
వ్యాపారం అది అర్థమైందండి.
చేత మాట్లాడితే నా భయం అసలు.
తప్పకుండా అది అది మీ మీ మైండ్లో పెట్టుకున్నాను.
ఐదేళ్ళ నుంచి ఖాళీగానే ఉంటున్నారు చాలామంది.
కరెక్ట్.
అందుకని
ఏదో అంతే, అప్పులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, ఒడ్డు పడేవాళ్ళు ఉన్నారు.
చాలా కష్టం.
అది పరిస్థితి. కొంతమంది అయితే షాపులు పెడతాంలా. అదండి
సరే, నాకు కొంచెం క్యారెట్లు ఇస్తారండి, ఇంటికి తీసుకెళ్తాను.
చెప్పు, వీళ్ళు
ఇదిగా
మా బాబు చెప్పండి.
వీళ్ళు మాట్లాడతారంట ఒకసారి ప్లీజ్.
అయ్యో, ఓకే, ఏం ప్రాబ్లం?
అసలు ఏం కనిపించదు అన్న.
అయ్యో, ఓకే, ఎప్పటి నుంచి?
పర్లేదు.
పెళ్లి కాకముందు కానొచ్చు మేడం, పెళ్ళైన
వీటిగా ఒక ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అట్లా తీసుకుంటారు.
బాధపడకు బాధపడకు. ఇది ఏ రేట్ అమ్మా?
లాల్తీ మేడం, లాల్తీ.
ఏంటి? లాల్. ఓకే, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం.
అక్కడ అంటే రేటు ఆ
మొన్నటి దాకా మా అత్త వాళ్ళే చూ
ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు మీరు?
రేటు మామూలుగా ఇరవై వచ్చి గదికి వచ్చి ముప్పై రూపాయలు కట్టేవాళ్ళం, బస్తా వచ్చి ఒక ఐదు రూపాయలు కట్టేవాళ్ళం.
హాస్పిటల్ ఏం అవ్వదన్న చెప్పారండి.
ఎన్ని బస్తాలు ఎన్ని కట్టినా బాధ అనిపించేది కాదు అక్కడ మార్కెట్లో.
ఆ, కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళారు మీరు? గవర్నమెంట్ ఇక్కడ ఏది, గుంటూరా? గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్.
అక్కడ బిల్డింగ్లు షాపులు కదా, ఇప్పుడు అక్కడ ఒక వంద రూపాయలు వస్తువులు ఉన్నాయనుకోండి, ఐదు రూపాయలు ఖర్చు అయినా ఆ లెక్కలో కాదు.
తప్పకుండా అమ్మా, చూసుకుందాం. కొంచెం పేరు పేరు నోట్ చేసుకుంటారా అండి ఆవిడది?
ఇవాళ ఐదు రూపాయలు కాదు, ఒక రూపాయి ఖర్చు పెట్టి లెక్కలోకి వస్తుంది.
ఓకే, మీరే మీరేం చేస్తున్నారమ్మా?
అక్కడంటే ఒక వంద రూపాయలు ఆదే వస్తే ఐదు పోతే బాగుంది,
ఏం చేయరు ఇంకా అబ్బాయి ఏం చేయలేడు మేడం.
మా అత్త మా మామ చూసుకుంటున్నారు మేడం.
ఓ యాభై బీనీస్ ఉంటుంది, అది సమస్య కాదు.
వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగోట్లేదు.
ఇక్కడే ఉందండి వంద రూపాయలు అమ్మితే కూడా ఏమొస్తుంది?
ఇన్నాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
ఫార్మసీకి వెళ్ళిపోయాడికి.
నువ్వు బాధపడకు, మేము చూసుకుందాం అండి. Okay okay.
దాదా దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేసేది.
టేక్ కేర్ బాబు. ఓకే.
ఇవాళ నిన్న కాదు,
ఆ పేరు మాత్రం, పేరు నంబరు కొంచెం తీసుకుంటానమ్మా. ఓ
ఆరు సంవత్సరాలు అయిపోయింది తీసేసి.
ఏమైనా అమౌంట్ ఉందా మీ దగ్గర?
అప్పటి నుంచి ఇబ్బంది,
ఓకే,
అప్పటి నుంచి ఇబ్బంది.
పర్వాలేదు.
డబ్బులు అంత తీసుకున్నాం. వద్దు.
ఎంతమంది ఫోన్ పే వాడుతున్నారమ్మా? చాలా మంది ఇదే వాడుతున్నారా?
ఫోన్ పే అందరూ అంటున్నారు.
పేటిఎం వాడుతున్నారా? బాబు చెప్పు చెప్పు, పర్వాలేదు.
దేనికి లేదు, ఎందుకు రమణ?
పర్లేదు.
వద్దు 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 వద్దు
రమణ తీసుకోమాట.
అమ్మాయి ఏంది
లేదు, నేను ఏమి
వద్దు మేడం.
తీసుకునేది?
ఇదిగో మా అబ్బాయి, మా అబ్బాయికి సాయం చేయండి చాలు మేడం.
నేను ఏమి ఫ్రీగా
మా ఈ అబ్బాయి మా అబ్బాయి
తప్పకుండా చేస్తాను. నాకు ఫ్రీగా తీసుకునే అలవాటు లేదమ్మా, అందుకే మీరందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు.
అయితే తీసుకొని
పర్వాలేదు పర్వాలేదు బాబు, పర్వాలేదు. ఓకే, తప్పకుండా మీరు తెలుసుకోండి.
ఈ అబ్బాయికి సాయం మాత్రం చేయండి మేడం.
ఓకే, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ అవన్నీ నేను తీసుకుంటాను.
ఉన్న చోటే మార్కెట్ కట్టించేటట్టు చూడాలి. అది
ఒక్క చోట మంచి స్థలం
డిగ్రీ కాలేజీ దగ్గరే మార్కెట్ అది.
నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను. కానీ పర్ఫెక్ట్ స్థలం ఎక్కడుందో మీకు తెలిసిందే. chandrababu naidu గారు రైతు బజార్ని ముందు అందరికన్నా ముందు తీసుకొచ్చారు.
మా మార్కెట్ మా మా మార్కెట్లో వాళ్ళు కూడా చాలా నైంటీ పర్సెంట్
సో రైతులకి మీకు చాలా సహకారమైన లొకేషన్ చూసి తప్పకుండా డెవలప్ చేసి కమిట్మెంట్ నాది.
మార్కెట్లో వాళ్ళు ఉండాలంటే మనకి నాలుగు వందలు దాదాపు ఉంటారు, బతుకుతారు ఇక్కడ. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, నైంటీ పర్సెంట్ తెలుగుదేశం మనుషులే ఎక్కువ.
Thank you, thank you Babu, thank you. అందరూ బాగుపడాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, మన భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఈసారి ముఖ్యం, ఇంతకు ముందు కన్నా ఎక్కువ.
నైంటీ పర్సెంట్ ఉంటారు. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మనుషులు మొత్తం.
Thank you Babu, thank you. తప్పకుండా మన మార్కెట్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. Thank you, thank you.
అది
జై బాలయ్య, జై జై బాలయ్య.
Five hundred మీ వీడియో చూసినట్టున్నాను. కరెక్ట్ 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 కరెక్ట్. ఇప్పుడు నాకు కావాలంటే మిమ్మల్ని ఇంకా అడగాలి. నాకు ఆనందంగా ఉంది, మీకు హెల్ప్ఫుల్గా ఉండిందని. ఓహో, గుడ్ గుడ్, కంగ్రాచులేషన్స్. డిగ్రీ హెల్ప్ఫుల్గా ఉంది కదండి. ఎంకరేజ్ చేయండి. ఇక్కడ ఉండే హ్యాండ్ వీవర్స్, చేనేత కార్మికులకి మీరు ఇంకా సపోర్ట్ చేయాలి. మనమే మన బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్స్ అవ్వాలి. ఓకే, వెరీ గుడ్ అండి. ఓకే, ఫాలో అవుతాను. సరేనండి, thank you, good luck. Madam madam ఒక్క ఫోటో సెల్ఫీ. ఏమున్నాయి? ఉన్నాయా?
రోజు వస్తారండి ఇక్కడికి మీరు? ఓకే ఓకే ఓకే, కంప్లీటెడ్ one second, పర్వాలేదు. ప్రైసెస్ ఎలా ఉన్నాయండి మీకు? రీజనబుల్ ఇక్కడ compare to other places? Okay okay. ఎలా ఉంది బాబు మీ బిజినెస్?
బిజినెస్ ఆ మార్కెట్ పడేసిన కానీ బాగా ఇబ్బంది ఉంది.
లొకేషన్ అస్సలు సహకారంగా లేదు కదా, అది చూస్తున్నాను. ఇక్కడ చాలా ఎక్కువ దుమ్ముంది, షెల్టర్ లేదు. మీరు రోజంతా చేస్తున్నారా ఇక్కడ?
మా సాయంత్రం నాలుగింటి కానీ ఇక్కడ ఇచ్చారు వేడి కదా, లోపల ఇచ్చారు మార్కెట్, జనం రావట్లేదు.
ఓకే ఓకే. పొద్దున్న చేయాలంటే వేడి మరీ ఎక్కువ కదా. ఓకే ఓకే.
నాలుగింటి కానీ పదింటి దాకా ఇక్కడ ఉన్నాం.
సో ఇక్కడ బాగా కష్టంగా ఉంది.
బాగా కష్టం. అక్కడైతే మార్కెట్ ఉన్న కాడి నుంచి బాగుండేది. అది పడేసిన కానీ ఇక్కడ తీసుకొచ్చి పడేసరికి
ధరలు ఎలా ఉన్నాయి కస్టమర్లకి?
పర్లేదు. ఈ మధ్య జనం రావడం తక్కువే అమ్ముతున్నాను.
అదే లొకేషన్ వల్ల కమిట్మెంట్ ఇచ్చిన లొకేషన్ ఇంకా పనులు జరగలేదు.
లొకేషన్ జరగలేదు అది.
తప్పకుండా బాబు, మీకు తెలుసు కదా chandrababu naidu గారే రైతు బజార్ అనేది రైతుల మీద ఇంత ఫోకస్ పెట్టింది. సో తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి మన రాష్ట్రం కోసం, మీ అందరి మన అందరి భవిష్యత్తు కోసం. ఓకే, సరే బాబు, నమస్కారం అండి.
రెండు ఓట్లు ఉండి రెండు కూడా సైకిల్.
సరే.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. మేడం గారు, మేడం గారు, మేడం గారు గిఫ్ట్ అండి. మేడం గారు బుక్ బుక్ గిఫ్ట్ మాస్టర్ గారు.
అక్కడ జరగడానికి ఇబ్బందిగా ఉందా?
మేడం గారు మాట్లాడరా బాబు. మీరు వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
మరి ఈ వేడిలో ఎలా చేస్తారండి?
అది బాగుండేది. జనం రోడ్డు దాటి రావడం ఇబ్బందిగా ఉంది. లోనికి బాగుండేది. మెయిన్ రోడ్డు మీద బాగా ఇదిగా ఉంది.
సో ఫ్రెష్ కూరగాయలు కూడా దుమ్ములో అమ్మటము. మీ బిజినెస్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా? బాగా తగ్గింది.
తగ్గింది మేడం, బాగా తగ్గింది. అంతకుముందు కూడా బాగుండేది.
అంటే గత ఐదు సంవత్సరాలుగా కమిట్మెంట్ ఉన్నా కూడా ఆ కొత్త మార్కెట్ అనేది కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది
కడతాం మేడం, కట్టి పడేసారు, ఫౌండేషన్ లేపారు.
ఓహో, కట్టింది ఒక డిస్ట్రాయ్ చేశారు.
అది మన మామూలుగా అప్పుడు కట్టారు, ఫౌండేషన్ లేపారు, లేపారు.
మళ్ళీ ఎందుకు వదిలేసారు, తీసేశారు తీసేశారు.
అడగలేదా మీరు?
ఎవరు అడగడానికి ఎవరు వెళ్ళా, మా వాళ్ళు పట్టించుకోరు ఎవరు మామూలుగా.
ఎవరు లేరా అడగటానికి కూడా?
ఇక లోన్ ఉంటే మరీ బాగా కష్టం అయిపోయింది. అదే అదే ఆల్రెడీ మా మీద కేసులు పెట్టారు. లోన్ ఆడడం కష్టం అయిపోయిందని చెప్పేసి అందరం బయట రోడ్డు మీదకి వచ్చాం. ఆడ కేజీ అమ్మడం బాగా బతకడం కష్టం అయిపోయింది లోపల అయితే. ఇక అన్ని రోడ్డు మీదకి వచ్చారు.
మీరు బాధపడకండి. ఆ, తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి దాన్ని బాగా డెవలప్ చేసి, ఇంతకు ముందు కూడా రైతు బజార్ని డెవలప్ చేసింది chandrababu naidu గారే. తప్పకుండా మంచి రైతు బజార్ దొరుకుతుంది. మీరు ఆ, ఎక్కువ బాధపడకండి. ఇంకొక నెల నెల రోజులు అంత బాగా. ఓకే, thanks బాబు. రేట్లు అన్ని చోట్ల పెరిగిపోయాయి. ఇప్పుడు ఇది రేట్లు చూస్తూ ఉంటే ఇంట్లో కూడా తక్కువ తినాలనిపిస్తుంది. ఓకే, ఇవి తీసుకుందామండి.
కవర్ ఇవ్వమ్మా, కవర్ ఇవ్వమ్మా, ఒక కేజీ.
ఉందమ్మా.
కనుక్కుంటాను.
Thank you అమ్మా. అదే వద్దు వద్దు.
బెల్ట్ సహా మొత్తం పీకిచ్చేసి అండర్ గ్రౌండ్ మొత్తం లేపేసి పునాలు సహా లేపేసేసారు మొత్తం.
ఉన్న ఫౌండేషన్ కూడా ఏదైతే కట్టామో అది.
మొత్తం లేపేశారు, మొత్తం లేపేసేసి పార్కింగ్ కింద ఉంచేశారు మొత్తం. ఏదో పార్కింగ్ లేదు, మున్సిపాలిటీ హద్దు ఇది అని చెప్పేసి నానా మాటలు మాట్లాడారు.
My God,
డబ్బులు కూడా తీసుకొని దానికి మార్కెట్ యజమాని దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం నాశనం చేశారు మొత్తం.
మీకు తెలిసిందేనండి, మీ బాధలు నాకు అర్థం అవుతున్నాయి.
అది
నా- chandrababu naidu గారు రైతు బజార్ అనేది మొట్టమొదటి తీసుకొచ్చారు.
అది మ్యామ్
తప్పకుండా ఆ, రాబోయే కొన్ని నెలల్లో మంచి జరుగుతుంది. మీ మార్కెట్ ఆ, బాధలన్నీ మాకు అర్థమయ్యాయి. తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి ఒక చాలా మోడర్న్, చాలా కన్వీనియంట్ మార్కెట్ అనేది చేద్దాం.
అంటే జనం కూడా వచ్చేవాళ్ళు కూడా రోడ్డు మీద ఆగి కొనుక్కునే లెక్క ఉన్నారండి.
దాటాలంటే ఇబ్బందిగా ఉంటుంది మేడం.
చాలా కష్టం అండి, మీరు చెప్పినట్టు.
లోపల దాకా రావట్లేదండి ఎవరు.
మెయిన్ రోడ్ మీద
అది
టౌన్లోకి
ఉండేసరికి ట్రాఫిక్ లో ఎలా
లోప ఇలా ఆపేసి మాకు
మెయిన్ రోడ్ దాటి
ఆపుతారు?
అది మాకు
రావాలంటే బైక్ల మీద ఈ ఈ టర్నింగ్ యాక్సిడెంట్లు మహా కీలకం అయిపోయింది మేడం ఇక్కడ.
కరెక్ట్, కరెక్ట్. ఈ రోడ్ కూడా చాలా చిన్న.
దాని గురించి బాధపడాలంటే రూల్లో రాకపోతే మార్కెట్కి ఊళ్ళోనే బేరం చేసుకుంటున్నారు. చిల్లర కొట్లో రేటు అటు నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటికి ఖరీదు ఉన్నా అక్కడ కొనుక్కున్నారు.
అదే అదే అక్కడ కొంచెం కద- ఖరీదు ఉన్నా కూడా
రోడ్డు దాటి వస్తే యాక్సిడెంట్ అయిపోతుందని భయపడుతున్నారు జనాలు.
మీకు బాగా ఇబ్బందిగా ఉండుంటుంది.
ఊరంతా అటు కదండి, ఊరంతా అటు రోడ్డు దాటేటప్పటికి ప్రమాదాలు జరుగుతాయి.
ఊరంత అటు కదండి, ఊరు చివరి వచ్చేటికి ఏమవుతుందంటే రోడ్డు దాటేపటికి భయపడాల్సి వస్తుంది.
కరెక్టే కదండి, సహజమే కదా.
బళ్ళు యాక్సిడెంట్ అవ్వడము, ఏదో క్యాన్సర్ లేకపోవటం, కొంచెం ఏదో టర్నింగ్ ట్రాఫిక్ లేకపోవటం, ట్రాఫిక్ నిబంధన లేకపోవటము, దానివల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది మేడం.
నాకు సర్ప్రైజ్ ఏంటంటే అసలు దీని గురించి ఇప్పుడు దాకా గత ఐదు సంవత్సరాలుగా ఏమీ చేయలేదు.
ఆరండి,
లేదు
ఉండేది కూడా తీసేశారు.
ఆరు
లేదు ఐదు గట్ట ఐదు దానికి ముందు ఐదు అన్ని ఆరు నుంచి ఆరు
ఆరు ఆరు
ఆరు ఆరు సంవత్సరాలు
లెక్క మొత్తం.
మరి అప్పుడు అయ్యేలా హైవే అయితే సరిపోయేది.
కరెక్ట్
అప్పుడు హయాంలో అయిపోయింది, బెల్ట్లు
అయిపోయింది.
అయిపోయేది.
పోసారు, పిల్లర్స్ చేశారు.
వరకే ఆరు.
ఇక దాన్ని కూడా తోసారు, కోడి వచ్చింది చెప్పి తీశారు మొత్తం.
ఎలక్షన్ కోడ్ వచ్చింది ఆపేస్తారు.
తర్వాత గవర్నమెంట్ అప్పుడు ఏమైంది అనుకున్నా, ఇది మాకొద్దు తీసేయండి, కరెక్ట్ కమాస్ గారు తీసేయండి మొత్తం తీసేయండి, తోసారు మొత్తం అంతా అయిపోయింది, పీకేశారు మొత్తం, అయిపోయింది మొత్తం చేశారు, తోసారు మొత్తం తోసారు.
అదే అదే చేశారు కదా అన్నిటితో, అ- అన్నిటితో వాళ్ళు చేస్తుంది అదే, ఉన్నవి కూడా తీసేయటం అదేనండి.
అదే మేడం జరిగింది.
బాధపడకండి, అంత మంచిగా జరుగుతుంది.
రైతులకి, వ్యాపారస్తులకి, పచ్చి వ్యాపారస్తులు, ఎందుకంటే పచ్చి వ్యాపారం ఇది, ఏమన్నా తేడా పడిందంటే మొత్తం అయిపోతారు మేడం.
మీరందరూ ఉమ్, అంతే.
హోల్సేల్ కానీ మనం కొనుక్కొని మనం అమ్ముకున్న రైతులు కానీ కొనుక్కునే వాళ్ళు కానీ మొత్తం ఇబ్బందిగా చాలా దారుణంగా తయారైంది మేడం.
అవునండి.
అది తినాలంటే కూరగాయలు తినాలంటే కొనాలంటే భయం వేస్తుంది మేడం. అట్లా ఉంది పరిస్థితి ఈరోజు పొజిషన్ అట్లా.
ధరలు కూడా అందరికీ పెరిగిపోయాయి.
అది ధరలు అన్నీ పెరిగిపో మొత్తం నిత్యావసరం కానీ మొత్తం కానీ డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం.
నిత్యావసర ధరలు, ఆ, విద్యుత్ ధరలు, మామూలు సిటిజన్స్ కి ఆ, డీజిల్ కూడా
డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం, ఏమన్నా కాదు, డీజిల్ పెట్రోల్తో మొదలైంది మొత్తం పూర్తిగా మెదే మొత్తం మేసం మొత్తం దాన్ని మొదలైంది. ఆ మొదలైంది దాంతో కొట్టుకుంటా డీజిల్ తగ్గకుండా పక్క రాష్ట్రాలు పోతే డీజిల్ మన ఏపీ కన్నా తక్కువ ఉంది. ఇండియాలో మొత్తం మీద మన ఏపీ కన్నా తక్కువ రాష్ట్రాలు మొత్తం పక్కకెళ్ళి కొట్టుకుపోతా ఉంది.
కరెక్ట్.
ఏమో లారీలు కానీ యజమానులు కానీ ఆఖరికి ఆర్టీసీలో కూడా కొట్టుకుంటున్నారు పక్క రాష్ట్రాలకి వెళ్ళి పెట్రోల్. అది పొజిషన్ అట్లా తయారైంది మేడం. అది
చాలా బాధగా ఉందండి ఇదంతా వింటూ.
అది మేడం చెప్తున్నాను ఉన్న విషయం. నేను కావాలని వచ్చాను, నా ఫ్రెండ్ కొట్టింది, నేను మన
మీరు మీరు చాలా క్లియర్ గా చాలా ఓపెన్ గా చెప్పారు.
ఓపెన్ చెప్పాను. ఇప్పుడు మా మాస్టర్ గారు వచ్చారు, మా గురువు గారు అండి, మీకు కొంచెం బుక్ ఇస్తాను వచ్చారు చెప్పారు. కొన్ని కొంచెం వాళ్ళని మా నా గురువు అంటే ఆయన నాకు ఫిఫ్టీ ఇయర్స్ అండి ఇప్పుడు.
ఆ, ఉన్నారు ఉన్నారు ఇక్కడ. ఆ,
నాకు మా గురువు గారు నాకు అక్షరాలు దిద్దే అభ్యర్థి శేషు మాస్టర్ గారు, ఆకుల శేషు మాస్టర్ గారు కొంచెం బుక్ తీసుకోండి మేడం, కొంచెం ఏమనుకో మాకండి, దానికోసం వచ్చాను మేడం.
తప్పకుండా తప్పకుండా నేను తీసుకుంటా, నేను తప్పకుండా తీసుకుంటా, తప్పకుండా తప్పకుండా.
కొంచెం మా గురువు గారు అండి ఆయన ఉంటాను.
ఆ, సరే, టేక్ కేర్ అండి, అంత బాగానే జ- ఉంటుంది.
ఓకే అండి,
నమస్కారం. ఈ మార్కెట్ లొకేషన్ గురించి తప్పకుండా నేను విదేశాలు ఇస్తాను.
ఒక ప్లాన్ గీయండి మేడం.
అదే కాకుండా మీ అందరి సపోర్ట్ చాలా ముఖ్యం. చుట్టూ ఉండే వారిని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి, కరెక్ట్ గా ఆలోచించి కరెక్ట్ గా ఓటు వేయమని చెప్పి, మన అందరి భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
మనం రెండు సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
అమ్మ రెండు సింబల్ అయ్యాయి మేడం, చెప్పేది ఏముంది, రెండు సింబల్ అయ్యాయి మనకి.
ఎవరికి పెట్టించిన గణేష్ గారికి పెట్టేయమన్నా?
డాక్టర్ గారు ఒకటి, మన లోకేష్ బాబు గారు ఒకటి.
ఆ, సరే సరే అయితే.
Thank you అమ్మా, thank you, thank you Babu.
ఆ, అయిపోద్ది ఒక ఇరవై నిమిషాలు, పావు గంట.
మా లోకేష్ బాబు ఈ మధ్య ఎక్కడ ప్రచారం చేసినా ఏం చెప్తున్నాడంటే, నాకు యాభై మూడు వేల ఐదు వందలు మెజార్టీ ఇప్పించండి, ఇదివరకు ఐదు ఐదు వేల మూడు వందల యాభై, దాన్ని ఇంకో సున్నా పెట్టి యాభై మూడు వేల ఐదు వందలు
అమ్మ కొంచెం మేడం పైన పడుతున్నారు చూడండి.
అవును
ఇప్పించండి అని చెప్పి రెండు చోట్ల విన్నా నేను.
అవును.
అయితే నేనేమంటున్నానంటే అరవై తొమ్మిది వేలు మెజార్టీ ఇస్తే ఏమన్నా గుస్సా పడతాడా? ఎక్కువ ఇచ్చామనుకోండి ఒకవేళ కోపం
ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిదండి. మన మంగళగిరి బాగుపడాలి, అదే ముఖ్యం. సో
ఆయన ఆయనకి కోపం వస్తుందేమో, ఒక ఎక్కువ మెజార్టీ ఇస్తే
ఆయన కోపం మనిషి కాదు. మీరు
మీరు చెప్పండి. ఇప్పుడు ఏపీ వీరవస
అరవై తొమ్మిది వేలు కాదు, మీరు డెబ్బై ఐదు వేలు మెజారిటీ ఇచ్చినా తీసుకుంటారు.
ఏపీ వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునమ్మ, నా పేరు మల్లె లక్ష్మణ. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ పాపం చేసిన వాడిని నేను. ఎందుకంటే చెప్తానమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో ఈ దరిద్రుడికి పనిచేసాం, జలగన్న, ఈ జలగన్నకి పనిచేసాం. ఎందుకు పనిచేసామంటే అమ్మా, రాజశేఖర రెడ్డి గారు రెండు మంచి పనులు చేశారు. అటువంటి ఆయన కొడుకు కాబట్టి ఇతను కూడా రజనీకాంత్ మీ తాతయ్య నందమూరి తారక రామారావు ఉన్నారు కదా, వాళ్ళకంటే పెద్ద నటుడు. ఆ నటన చూసి మేము నిజమనుకొని మోసపోయి ఆ దుర్మార్గుడిని గెలిపించిన పాపం, అందులో పాపం నాకు ఉంది. అయితేనమ్మా నేను ఇంకా ఎందుకు పాపాత్ముడు నేను చెబుతున్నానంటే, ఈ దేశ చరిత్రలో కూడా ఎవరూ చేసుకోలేనంత పాపం చేశాను. అరగుండు ఒక మీసం తీయించుకున్నాను, నా కోసం కాదమ్మా, నాకు ఒక రూపాయి కోసం కాదు, నా ఇంటి కోసం. నాకు ఒక ఇరవై వేలు అద్దెలు వస్తే నాకు హ్యాపీగా జరిగింది. కానీ ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నారు.
హ్మ్.
నాకు మూడేళ్ల వయసులో కాలు పోయింది.
అయ్యో!
ఆయన కాలు లేదు అని ఈ రోజు వరకు నేను బాధపడలా. ఒకళ్ళు నన్ను కొడతానికి ఎవరైనా వస్తుంటే ఇద్దరిని నేనే కొడతా. ఆ will power భగవంతుడు నాకు ఇచ్చాడు. కానీ అందరు వికలాంగులకి ఇవ్వాల, అందరు వికలాంగులకి ఆ will power ఉండదు. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, అన్ని అవయాలు దేవుడు ఇచ్చిన అవయాలు అన్నీ ఉన్నాయి. మీరు డబుల్ ఎంఏ చేశారు, డబుల్ పీజీ చేశారు, ఉద్యోగం లేదు అనుకుందాం. ఇట్లాంటి దుర్మార్గుడి పరిపాలన ఉద్యోగాలు లేవు కదా.
అసలే ఎవరికీ లేవు.
గంజాయి మాత్రం ఉంది, పుష్కలంగా ఉంది.
గంజాయి, లిక్కరు అన్నీ ఉన్నాయండి.
మా చిన్నతనంలోనమ్మా సాధువులు ఎవరో తాగుతూ ఉండేవాళ్ళు.
ఆ! అవన్నీ.
మా ఉక్త వయసు వచ్చేవాళ్ళు సాధువులు తాగుతున్నారు గంజాయి అనుకునేవాళ్ళం. ఈ రోజున ప్రతి